Hello teachers, welcome back to our channel. మన టెలిగ్రామ్ గ్రూప్లో ఏపీ టెట్కి సంబంధించిన డైలీ ఆన్లైన్ టెస్టులు జరుగుతున్నాయి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మన టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి వెంటనే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఈరోజు మనం సైకాలజీలో కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని డిస్కస్ చేద్దాం. వ్యక్తి శారీరక అవయవాలలో వచ్చే మార్పును పెరుగుదల అంటారు. వ్యక్తి మానసిక అంశాలలో వచ్చే మార్పును వికాసం అంటారు. వ్యక్తికి పుట్టుకతో వచ్చిన సామర్థ్యాలలో వచ్చే మార్పును పరిపక్వత లేదా పరిణితి అంటారు. వికాసానికి పునాది పెరుగుదల. వికాసం అంటే ఆకారాలను, ప్రకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే క్లిష్ట ప్రక్రియ అని అన్నవారు అండర్సన్. వికాసం పరిమాణాత్మక, గణనాత్మక మరియు గుణాత్మక మార్పులను సూచిస్తుంది అని అన్నవారు ఎలిజబెత్ హెర్లాక్. వికాసం అనేది ఒక వ్యక్తి సంరచన, ఆలోచన, ప్రవర్తనలో మార్పులు రావడం. ఇది జీవ సంబంధిత పరిసరాల ప్రభావం వల్ల సంభవిస్తుంది అని అన్నవారు క్రైగ్. పెరుగుదల వికాసంలో ఒక భాగం. వ్యక్తికి పుట్టుకతో వచ్చే సహజాతాలు లేదా సహజ సామర్థ్యాలు వయసుతో పాటు అభివృద్ధి చెందడాన్ని పరిపక్వత లేదా పరిణితి అంటారు. అనువంశికంగా వచ్చిన శారీరక, మానసిక లక్షణాంశాల సహజ అభివృద్ధే పరిపక్వత. పరిపక్వత అనగా జన్యు పటిష్టాన్ని తెలుపుతుంది. ఇది ముందుగా నిర్ణయించిన ప్రణాళికా మార్పులతో జరుగుతుంది అని అన్నవారు క్రైగ్. పరిపక్వత అనేది జన్యు ప్రభావాల సంకలనం. స్వీయ పరిమితితో కూడిన జీవిత వలయంలో ఇది కార్యక్రమయుతంగా పనిచేస్తుంది అని అన్నవారు గెస్సెల్. పరిసరాలలో ఎన్ని మార్పులు వచ్చినప్పటికీ ఒక క్రమ పద్ధతిలో జరిగే అభివృద్ధే పరిపక్వత అని అన్నవారు మెకెన్లీ. పరిపక్వత యొక్క లక్షణాలు: ఇది జైవికమైనది, బాహ్య కారకాలతో సంబంధం లేనిది, ఇది ఒక అంతర్గత ప్రక్రియ, ఆర్జిత ప్రక్రియ కాదు. వికాసం D is equal to F of పరిపక్వత ఇంటూ అభ్యసనం. వికాసం అనేది వ్యక్తి యొక్క ప్రగతిశీలక మార్పులకు సంబంధించినది. వికాసం అనేది సమగ్రమైన, విస్తృతమైన భావన. పెరుగుదల అనేది సరళం, సంక్షిప్తం, నిర్దిష్టమైనది. వికాసం అనేది సంక్లిష్టం, సంకీర్ణం, గతిశీలమైనది.
వ్యక్తి ప్రవర్తనను ప్రభావితం చేసే ముఖ్యమైన అంశాలు పెరుగుదల, వికాసం మరియు పరిపక్వత. జీవుల శారీరక అవయవాలకు సంబంధించి ఆకారంలో కానీ నిర్మాణంలో కానీ సంభవించే ఒక పరిమాణాత్మక, గుణాత్మక మార్పును పెరుగుదల అంటారు. ఒక జీవిలో పెరుగుదలతో పాటు సంభవించే గుణాత్మక మార్పులను వికాసం అంటారు. జన్మతః వ్యక్తిలో ఉన్న సహజ సామర్థ్యాలు వయస్సుతో పాటు క్రమంగా వికసించడాన్ని పరిపక్వత అంటారు. ప్రజ్ఞ, సామర్థ్యాలు, సృజనాత్మకత, మూర్తిమత్వం, శీల నిర్మాణం, విధులలో సమర్థత, క్లిష్టత, నైపుణ్యాలు మొదలగు మానసిక అంశాలలో జరిగే మార్పును వికాసం అంటారు. అనువంశికంగా వచ్చిన శారీరక, మానసిక లక్షణాంశాల సహజ అభివృద్ధిని పరిపక్వత అంటారు. మెదడు పెరుగుదల వలన వ్యక్తి నేర్చుకునే సామర్థ్యాన్ని, వివేచనా సామర్థ్యాన్ని పొందుతాడు. ఈ వాక్యంలో ఉన్న అంశం వికాసం. క్రమబద్ధమైన, పొందికైన పురోగమన మార్పులుగా నిర్వచించబడినది వికాసం. శారీరక అభివృద్ధి ఉన్నప్పటికీ మానసిక అభివృద్ధి లేని వారిని బుద్ధిమాంద్యులు అంటారు. మానసిక అభివృద్ధి ఉన్నప్పటికీ శారీరక అభివృద్ధి లేని వారిని మరగుజ్జులు అంటారు. వికాసం అనేది పరిశీలించడానికి సాధ్యపడదు. వికాసం జీవితాంతం జరిగే ప్రక్రియ. పెరుగుదలను ఖచ్చితంగా కొలవగలము. పెరుగుదల జీవితాంతం కొనసాగదు. వ్యక్తి ఆంగ్లంలో అనర్గళంగా మాట్లాడగలగడం అనేది వికాసాన్ని సూచిస్తుంది. వికాసం అనేది పరిమితమైన ప్రక్రియ కాదు. వికాసం అనేది గుణాత్మకమైనది. ఇది జీవితాంతం జరిగే ప్రక్రియ. ఇది సర్వశక్తుల సమ్మేళనం. 5 సంవత్సరాల శిశువు సైకిల్ తొక్కాలంటే అతనికి పరిపక్వత మరియు అభ్యసనం అవసరం. వికాసానికి మరొక పేరు అభివృద్ధి. వికాసం అనగా సంభవనీయత విచ్చుకోవడం. పెరుగుదల అనేది నిరంతర ప్రక్రియ కాదు. ఇది పరిమాణాత్మకమైనది. పెరుగుదల అంటే ఎత్తు, బరువు మరియు ఆకారంలో వచ్చే మార్పులు. వికాసంతో పోలిస్తే పెరుగుదల పరిధి పరిమితమైనది. పెరుగుదల వికాసంలో లీనమై ఉంటుంది. వికాసం D = F of M into L.